Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 21వ వచనాన్ని చూసుకుందాం. నా సన్నిధికి వచ్చినట్లుగా నేను వానిని చేరదీసెదను, ఇదే యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా చక్కటి వాగ్దానాన్ని ఈరోజు చూస్తా ఉన్నామండి. నా సన్నిధికి వచ్చినట్లుగా నేను ఇజ్రాయెల్ ప్రజల్ని చేరదీస్తాను. మరి వారు చెడిపోయినారు, లోకంలో ఉన్నారు, చెరగా వెళ్ళిపోయినారు, బానిసలైపోయినారు. తిరిగి నేను వారిని నిర్మిస్తాను, తిరిగి నేను వారిని కడతాను, నా సన్నిధికి వచ్చినట్లుగా వారిని నేను చేరదీస్తాను అని దేవుడు చక్కటి వాగ్దానాన్ని ఇస్తా ఉన్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ప్రభు నుంచి తొలగిపోయినావా? లోకంలో జారిపోయినావా? పాపంలో పడిపోయినావా? మరి నిష్టానుసారంగా జీవిస్తూ దేవునికి అవిధేయులుగా జీవిస్తా ఉన్నావా? నీవు తిరిగి రావాల్సిన అవసరం ఉన్నది. నీవు తిరిగి వస్తే ప్రభు నిన్ను చేరదీస్తాడు. నీవు చేసిన పాపమును బట్టి, ఆ అన్యాయం అక్రమం బట్టి, దేవునికి వ్యతిరేకంగా జీవించిన ఆ జీవిత విధానాన్ని బట్టి నీవెన్నో కష్టాలు అనుభవిస్తున్నావు. ఇప్పుడైనా మారు మనసు పొంది, ప్రభువా నేను చేసింది తప్పే, నన్ను క్షమించు అని నీవు పశ్చాత్తాపడి ప్రభు దగ్గరికి వస్తే ప్రభు నిన్ను ఆదరిస్తాడు, ప్రభు నిన్ను లేవనెత్తుతాడు. నా సన్నిధికి వచ్చినట్లుగా నేను వానిని చేరదీసెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. పైన ఉన్న వచనాలను కూడా మనం ఒకసారి ధ్యానించుకుంటే, ఇజ్రాయేలు ప్రజలు పాపం చేయడం బట్టి దేవుడు వారిని చెరలోనికి, బానిసలోనికి పంపించినాడు. శత్రులు వారి మీద దాడి చేసి యూదా ప్రజలందరినీ కూడా బబులోను రాజ్యము వారిని చెరగా తీసుకొని వెళ్ళిపోయింది. వారు బానిసలైపోయినారు. బానిసలుగా జీవిస్తూ శ్రమలు అనుభవిస్తూ కష్టాలు అనుభవిస్తున్నారు. యిర్మీయా ప్రవక్త మరి చెరలోకి వెళ్ళక ముందు మీరు చెరలోనికి వెళ్తారు, మీరు శ్రమలు అనుభవిస్తారు, మారు మనస్సు పొందండి, పశ్చాత్తాపడండి, మీరు చేసే పాపాలు విడిచిపెట్టండి అని ఆజ్ఞాపించిన యిర్మీయానే మళ్ళీ చెరలో ఉన్న ప్రజలు బయటికి వస్తారని కూడా ప్రవచనం ఎత్తి చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన దేవుడు జరగబోయేవి కూడా చెప్తాడు. చెడిపోయిన వారిని కూడా మన ప్రభు బాగు చేస్తాడు. మరి చెరలోనికి, బానిసలోనికి వెళ్ళిపోయినారు ఇజ్రాయేల్ ప్రజలు. ఎందుకంటే వారు చేసిన పాపం బట్టి. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ఏ తప్పిదం చేసినావు, ఏ పాపం చేసినావో దాన్ని బట్టి నువ్వు శిక్షను అనుభవిస్తున్నావేమో.
ఘోరంగా నీవు శ్రమలు అనుభవిస్తున్నావేమో, అనారోగ్యంలో, ఇబ్బందుల్లో, కష్టాల్లో ఉన్నావేమో. ఇజ్రాయేలు ప్రజల్ని పిలుస్తున్నట్లే, యాకోబును దేవుడు తిరిగి చేరదీస్తున్నట్లే నిన్ను కూడా పిలుస్తా ఉన్నాడు. నీవు తిరిగి రావాలి. హల్లెలూయా. నీవు వచ్చి బాగుపడాలనే ప్రభు కోరుకుంటున్నాడు. తన బిడ్డలు మారు మనస్సు పొంది పశ్చాత్తాపడి తిరిగి ప్రభు సన్నిధిలో ఉండాలనే దేవుడు ఆశిస్తున్నాడు. నీవు అలాగు మారితే ఎంత ఆశీర్వాదకరము. నీవు అలాగున తిరిగి వస్తే ఎంత దీవెనకరము. మరి నా సన్నిధికి వచ్చినట్లుగా నేను వారిని చేరదీసేదను అని ప్రభు చక్కటి మాటను సెలవిస్తున్నాడు. తిరిగి వారిని నేను సమకూరుస్తాను, చెరలో ఉన్న వారిని తిరిగి తీసుకొస్తాను, వారికి క్షేమాన్ని అనుగ్రహిస్తాను, వారి దేశాన్ని కడతాను, వారి మధ్యలో పుట్టిన ఒక వ్యక్తినే రాజుగా ఉంచుతానని దేవుడు చక్కటి వాగ్దానాలు ఇస్తా ఉన్నాడండి. హల్లెలూయా. ఇట్టి వాగ్దానాల ప్రకారం దేవుడు మనందరినీ దీవించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి, చేరదీయండి, వారికి ఉన్న శ్రమలన్నింటిలో నుంచి విడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్‌పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.